స్థానంలో ఉన్నాడు, ఒక మంచి చేస్తారని చెప్పి ప్రజలందరూ అనుకుంటే ఇక్కడేమో ఇల్లు కొడతారు ఈయన. ఎంత చిల్లర పనులు ఏంటండి స్పీకర్ చేసే చిల్లర పనులు. ఏమవుతుంది ఇప్పుడు? మా వాళ్ళు అంటారు, వాళ్ళు వాళ్ళే తీసుకుంటున్నారు, తీసుకుందండి మార్కెట్ ఇవ్వండి. మీరు ఎలాగ కొడతారు మాకు తెలుసు. ఆయన అక్కడ అసెంబ్లీ నుంచి ఆపరేట్ చేస్తున్నాడు స్పీకరు. మీరు ఎలాగ తప్పదు, వస్తారు, కొడతారు గ్యారంటీగా. ఆ ఓనర్స్ అంటున్నారు, మా పార్టీ నాయకుడు అంటున్నాడు, మేమే తీసుకుంటాం అంటున్నాడు. టైం ఏమంటున్నాడు, రెండు రోజుల టైం, మరి రెండు రోజులు మూడు రోజులు ఒక రోజు టైం ఇస్తే తీసుకుంటారు వాళ్ళు అంటారు. సార్ చూద్దాం, ఎంఆర్ఓ గారితో మాట్లాడుతాం మనం.
బతికితే ఇదే పోతారు. మీరే బతకాలి, మీరే సంపాదించుకోవాలి, మీరే ఉండాలి. ఎంతకాలం ఉంటావు? వయసు అయిపోయింది నీకు అప్పుడే. డెబ్బై చిల్లర వచ్చింది. అయ్యన్న పాత్రుడు ఎక్కడున్నావు చూడు, కంగారం లేదు, వదిలిపెట్టే పని లేదు నిన్ను, అది మాత్రం గ్యారంటీ.
ఎందుకమ్మా వదిలే వదిలేమ్మా.
ఆ ఉండండి మీరు.
ఏం చేస్తాం? డిపార్ట్మెంట్ ఏం చేస్తారు?
ఆ పక్క చేయించాలి కదా ఆయనకే, పక్కది కూడా చేయించమనండి.
చేస్తారు.
పక్కదే వాళ్ళు వాళ్ళు అమ్మితే మీరు కొనుక్కున్నారు ఆ రోజు. ఈ రోజు నా నా కుటుంబం కాబట్టి, నా అన్నదమ్ముడు కాబట్టి మీరు మీరు తీస్తున్నారు మీరు వాళ్ళు.